Hi, hello, నమస్తే, welcome to our channel. Director Sandeep Reddy Vanga గారి గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. Animal and Arjun Reddy movies ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేశాయో మనకి తెలుసు. ఇప్పుడు ఆయన ప్రభాస్ గారితో స్పిరిట్ అనే ఒక మూవీతో మన ముందుకి రాబోతున్నారు. అలాగే డైరెక్టర్ బుచ్చిబాబు గారు కూడా ఇప్పుడు రామ్ చరణ్ గారితో ఒక మూవీ చేస్తున్నారన్న విషయం మనకి తెలిసిందే. అయితే రీసెంట్ గా సందీప్ గారి ఆఫీస్ కి బుచ్చిబాబు గారు వెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరూ దిగిన ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీళ్ళిద్దరూ ఏమైనా ప్రాజెక్ట్ చేస్తున్నారా అంటే అది లేదు, ఎవరి మూవీస్ లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మరి బుచ్చిబాబు గారు సందీప్ గారి ఆఫీస్ కి ఎందుకు వెళ్ళారు అంటూ క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది. సందీప్ గారికి చిరంజీవి గారు అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. ఆయన మూవీస్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు అని సందీప్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఆయన ఓల్డ్ మూవీస్ లోని స్టిల్స్ ని ఫ్రేమ్స్ చేపించుకొని ఆయన ఆఫీస్ లో కూడా పెట్టుకున్నారు. ఆయనకి టైం దొరికినప్పుడల్లా చిరంజీవి గారి ఓల్డ్ మూవీస్ చూస్తూ ఉంటాను అని కూడా ఆయన చెప్పారు. సో ఇప్పుడు బుచ్చిబాబు గారికి కూడా చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం. ఆయన ఒకప్పుడు ఒక ఫ్యాన్ గా చిరంజీవి గారికి లెటర్ కూడా రాశాను అని చెప్పారు. సో ఇప్పుడు సందీప్ గారి ఆఫీస్ లోని ఆ ఫొటోస్ ఎలా ఉన్నాయి అని చూడటానికి మాత్రమే బుచ్చిబాబు గారు సందీప్ గారి ఆఫీస్ కి వెళ్ళారంట. చిరంజీవి గారికి ఉన్న క్రేజ్ అలాంటిది. మరి ఇప్పుడు చిరంజీవి గారు విశ్వంభర అనే ఒక మూవీతో మన ముందుకి రాబోతున్నారు. ఈ మూవీ కోసం ఆయన ఫ్యాన్స్ అందరూ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.